అసెంబ్లీలో బిల్లు పెట్టి జీవో పాస్ చేయడానికి ఇరవై నెలలు ఎందుకు టైం వేస్ట్ చేశారు ఈ పని అప్పుడే చేసి ఎన్నికలకు వెళ్ళాల్సింది మార్చి రెండు వేల ఇరవై నాలుగు జీవో నెంబర్ ఇరవై ఆరున బీసీ కమిషన్ ద్వారా తీసుకొచ్చారు ఆ తర్వాత బీసీ కమిషన్ మాయమైంది అని బీఆర్ఎస్ ఎమ్మెల్యే గంగుల కమలకర్ అన్నారు బిల్లు తీసుకొస్తాం బిల్లు తర్వాత జీవో తీసుకొస్తామని చెప్పారు నేను గౌరవ ముఖ్యమంత్రి గారు ఆడుతున్నాను ఈ రాష్ట్రం యొక్క అసెంబ్లీ తీర్మానం చేసిన తర్వాత బిల్లు పాస్ ఎందుకంటే జివో వేయాలంటే మరి ఈ ఇరవై రెండు నెలలు ఏం చేసినాను మరి అప్పుడే మీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆరు నెలలు ఇస్తామని చెప్పి కామెంట్ డిక్లేర్ ఇచ్చింది కదా అదే రోజు మీరు జీఓ వచ్చి ఎన్నికలు ఫోన్ వస్తుండే కదా మరి ఎందుకు జీఓ వేయకుండా సుమారు ఆరు కమిటీలు వేసిన అధ్యక్ష నేను ఒకటి వరుసగా చెప్తున్నా అధ్యక్ష మీరు నిజంగానే ఈ రోజు కార్యక్రమం చేసే విధంగా అప్పుడే చేస్తే గిట్ట మీరు ఈ జివో నెంబరు ఇరవై ఆరు తీసుకొచ్చి జియో నెంబర్ ఇరవై ఆరు మార్చి రెండు వేల ఇరవై నాలుగు తీసుకొచ్చారు బ్యాక్వర్డ్ క్లాస్ డిపార్ట్మెంట్ నుంచి జియో ఇన్స్ చేసిన అధ్యక్ష ఆ జియోల క్లియర్ గా రిజర్వేషన్ పాస్ చేసినాం కులదాన సర్వే ఇస్తాం చెప్పి చెప్పేసి అధ్యక్ష ఈ జియో నెంబరు బీసీ కమిషన్ ద్వారా వచ్చింది ఇరవై ఆరు దాని తర్వాత బీసీ కమిషన్ మాయమైంది లేదు బీసీ కమిషన్ జివో నెంబర్ పద్దెనిమిది తీసుకొచ్చిన రూ ప్లానింగ్ డిపార్ట్మెంట్ ద్వారా బీసీ పార్టీ పార్టీ ద్వారా సర్వే అని చెప్పింది అధ్యక్ష ఆ రోజు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అధ్యక్షన కమిటీ వేశారు బీసీ కమిషన్ మాయమైంది అధ్యక్ష అది లేదా తర్వాత నేను ఇవన్నీ ఎందుకోటి చెప్తున్నా అంటే సేమ్ ఇదే బీహార్ జరిగింది కాబట్టి చెప్తున్నా అధ్యక్ష మేము దయచేసి మేము రాజకీయంగా మాట్లాడుతూ మా సూచన పరిధిలో తీసుకుంటే ఈ బిల్లు పాస్ అయ్యి రాజ్యాంగ పరంగా చిక్కు లేకుండా యాపర చిక్కులు కావాలని కోరుకులు వ్యక్తిని మేము కాబట్టి జియో నెంబర్ ఎయిటీన్ తీస్తే అధ్యక్ష